నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనము. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు వారి రక్తంలో కడగబడినటువంటి మనందరినీ ఆయన నీతిమంతులుగా తీర్చాడు. అలాంటప్పుడు ఈ లోకయాత్రలో మనం జీవించినంత కాలము నీతి కొరకు మనము జీవించాలి. ఆ క్రమంలో హింస ఎదురైనా సంతోషంగా దాన్ని మనం స్వీకరించినప్పుడే పరలోక ప్రవేశం మనకు సమృద్ధిగా లభిస్తుందనే సత్యాన్ని మనం గుర్తించుకుందాం. నీతిమంతులుగానే ముందుకు కొనసాగుదాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన విశేషమైన కృపను అనుగ్రహించి ఆ నిత్య రాజ్యం కొరకు మనల్ని సిద్ధపరచునుగాక. అందరికీ వందనాలు. దేవుడు దీవించునుగాక.